హలో అందరికీ నమస్తే, నేను మీ సురేష్ యాదవ్. మన దగ్గర వీడియోలో ఎప్పుడు వెనకాల మేకలు కనబడుతున్నాయి, ఇవి ఏ మేకలని అడుగుతున్నారు. ఇవి బెంగాల్ బ్లాక్ గోట్స్ మరియు స్నూతి జాతికి సంబంధించిన మేకలతో క్రాస్ అయినవి అనమాట. ఇవి పొట్టి మేకలు. ముఖ్యంగా డ్రాగన్ ఫ్రూట్ రైతులకి చాలా ఉపయోగపడుతుంది. గడ్డి సమస్య లేకోకుండా లేబర్ సమస్య ఉండదు. ఇవి 2 నుంచి 4 పిల్లల దాకా పెడితే మన దగ్గరికి ఉన్నాయి. కావాలనుకునే వారు ఉంటే సంప్రదించవచ్చు. ముఖ్యంగా డ్రాగన్ ఫ్రూట్లో తోటలో ముఖ్యంగా గడ్డి సమస్య అనేది తీవ్రతంగా ఉంటుంది. ఎందుకంటే లేబర్ కాస్ట్ ఎక్కువ అయ్యేది కాబట్టి మనకి ఇవి నాటు మేకల లెక్క మండదిను, ఓన్లీ కింద గడ్డి తింటే. కాకపోతే మీరు చూడవచ్చు, దీంట్లో కొన్ని గొర్రెలు కూడా ఉన్నాయి, అవి కావు, ఓన్లీ ఈ వైట్ కనపడుతున్నాయి, బ్లాక్ ఉంది కదా, ఇవి వాటి పిల్లలు అనమాట. పెంచుకోవాల్సిన వారు ఎవరికైనా కావాలనుకున్న వారు, అంటే ఫామ్లో ఏమన్నా కావాలనుకున్న వారు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మెసేజ్ చేయండి, నేను రిప్లై ఇస్తా. మీకు కావాలంటే మన కాడ దొరుకుతాయి, బయట కూడా మిత్రుల దగ్గర కూడా ఉన్నాయి. ఈ ఇబ్బంది ఉండదు, రిస్క్ ఉండదు, చాలా ఫ్రెండ్లీగా ఉంటాయి అన్నమాట. Thank you.